హల్లెలూయా. చాలా మంచిది. మరి అనుకోకుండా మరి జరిగినటువంటి 7 నిమిషాల వీడియో ఆడియో రాలేదు, చిన్న మిస్టేక్ వల్ల. సరే, ఇక్కడి నుంచి మళ్ళీ ప్రారంభం నుంచి కొద్ది నిమిషాలు ప్రభు యొక్క మాటలు విందాం. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో అనుదిన వాక్య ధ్యానం అనేటువంటి విషయాన్ని మనము వింటూ ఉన్నాం. కనుక ఈ అనుదిన వాక్య ధ్యానములో ప్రార్థన అనేటువంటి అంశాన్ని, అంటే ప్రార్థనా విజయాల గురించి మనం ధ్యానించేటువంటి సందర్భాలు మనం ఆలోచనలోకి వచ్చినాయి కనుక మన ప్రార్థనల గురించి ధ్యానం చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా అవి ఉపయోగపడితే మన ఆత్మీయ జీవితానికి బలపరచబడతాయి అని ఆలోచన చేయటం జరిగింది. కనుక దేవుడిచ్చిన తలాంతును బట్టి కనుక ఇస్సాకు చేసినటువంటి ప్రార్థన, ఇస్సాకు ఎవరి కోసం ప్రార్థన చేశాడు, ప్రార్థన చేయాల్సినంత అవసరత ఏమిటి అని ఆలోచన చేస్తున్నప్పుడు ప్రార్థన చేసేటువంటి విషయాల్లో ఇస్సాకు చేసినటువంటి అద్భుతకరమైనటువంటి ప్రార్థన ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, తన భార్య కోసము ప్రార్థన చేశాడు. అంటే తన భార్య నిమిత్తమై దేవుణ్ణి అంటే యెహోవాను వేడుకొనెను అని బైబిల్లో రాయబడి ఉంది. మనం కొంచెం ముందుకెళ్ళి చూస్తే యెహోవా అతని ప్రార్థన వినెను అని బైబిల్లో రాయబడి ఉంది. అంటే దీనికి ముందుగా మనం ఆలోచన చేస్తే అబ్రహాము గారిని దేవుడు పిలుచుకున్నాడు. పిలుచుకున్న తర్వాత వాగ్దానం చేశాడు, నేను ఇస్సాకుని ఇస్తానని. వాగ్దానం చేసిన తర్వాత ఏ సమయంలోనికి దేవుడు అంటే 75 సంవత్సరం వయసులో అబ్రహాము గారిని పిలిచాడు. పిలిచిన తర్వాత అతనికి సంతానం కలిగేటువంటి సమయానికి మనం ఆలోచన చేస్తే సుమారుగా ఎన్ని సంవత్సరాలు పట్టిందంటే 25 సంవత్సరాలు పట్టిన 100 సంవత్సరాల వయసులో 21వ అధ్యాయంలో ఇస్సాకు పుట్టినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతుంది. ఏమీ లేనటువంటి స్థలంలో ఏమీ ఎరగనటువంటి వ్యక్తిగా ఉన్న అబ్రహాముని దేవుడు ప్రేమించి నువ్వు రా, నేను చెప్పిన స్థలానికి నేను ఆశీర్వదిస్తానని చెప్పి ఆ ప్రకారంగా ఆదికాండ 12 అధ్యాయంలో మనకు కనబడుతుంది. అక్కడి నుంచి బయలుదేరి వచ్చిన తర్వాత 15 అధ్యాయంలో నీ సంతానాన్ని నీవు ఇస్తాను, నీకు జ్ఞాపకం చేసుకుంటాను, గొప్పగా నేను నీకు బహుమానం ఇస్తాను అన్నప్పుడు అబ్రహాం గారు కొంచెం అవిశ్వాస స్థితిలో కొంచెం బాధ కలిగినప్పుడు మళ్ళీ బలపరిచి వెళ్ళి 18లో వచ్చి ఆతిథ్యం తీసుకుని 18 అధ్యాయంలో 21 అధ్యాయంలో దేవుడు తాను చెప్పిన విషయాన్ని జ్ఞాపకం చేసుకొనగా శారా గర్భవతి కుమారుడికి జన్మనిస్తుంది. అంటే ఈ సమయానికి శారాకు 90 సంవత్సరాలు, అబ్రహాం గారికి 100 సంవత్సరాల వయసు అనేటువంటిది మనకు బైబిల్లో కనపడుతుంది. సరే, ఇన్ని సంవత్సరాలు కలిగిన తర్వాత ఇస్సాకు పెరిగి పెద్దవాడయ్యాడు, వివాహ వయసు వచ్చింది. ఈలోపు శారా గారికి ఆరోగ్యమో సమస్య లేకపోతే వయసు అయిపోయిందో ఇంకేమో తెలియదు కానీ ఆమె మరణిస్తుంది. మరణించిన తర్వాత అబ్రహాము గారు తన ఇంటి పెద్ద దాసుని పిలిపించి, నా కుమారుడికి వివాహం చేయాలని చెప్పినప్పుడు అతను తన బంధువులు లేక తను చెప్పిన మాట ప్రకారం వెళ్ళి రిబ్కా ఉన్న ప్రాంతం వాళ్ళ తల్లిదండ్రులతోటి సోదరులతో మాట్లాడి ఆమెను తీసుకుని వచ్చినప్పుడు ఇస్సాకు వివాహం జరిగింది. వివాహం జరిగినప్పుడు ఇస్సాకు గారికి ఎన్ని సంవత్సరాలు అని ఆలోచన చేస్తే 40 సంవత్సరాల వయసులో వివాహం జరిగింది. రెండవదిగా ఆలోచన చేస్తే అతనికి కుమారులు కలిగినప్పుడు, అంటే రిబ్కాని ఇస్సాకును దేవుడు ప్రేమించి వారికి సంతానం ఇచ్చిన సమయంలో ఇస్సాకు గారికి ఎన్ని సంవత్సరాలు అంటే 60 సంవత్సరాలు. ఈ 60 సంవత్సరాలు వయసు మనం ఆలోచన చేస్తే వివాహమైన తర్వాత 20 సంవత్సరాల దాకా పిల్లలు లేరు. పిల్లలు లేనటువంటి వారిని బైబిల్ గ్రంథమే కాదు బయట ఉండే పరిస్థితిని కూడా ఇన్ని సంవత్సరాలు లేరు అని ఆలోచన చేస్తే వాళ్ళని ఏమంటారని ఆలోచన చేస్తే గొడ్రాలు అనేటువంటి పరిస్థితికి వస్తుంది. కనుక అలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఇస్సాకు యెహోవా దగ్గర వేడుకుంటాడు తన భార్య విషయమై. దేవుడు తన మనవి ఆలకించినట్లుగా సంతానం అనుగ్రహించినట్లుగా యెహోవా తన మనవి లేక తన ప్రార్థన వినెను అని బైబిల్లో రాయబడిన సందర్భాలు ఉన్నాయి. కనుక ఇస్సాకు దేనికోసం ప్రార్థన చేశాడంటే సంతానం నిమిత్తమై, కుమారుల కోసం, లేకపోతే కుమార్తెలు అంటారా, కుమారుల కోసం, తన సంతానం కోసం ప్రార్థన చేశాడు. తన భార్య నిమిత్తమే ప్రార్థన చేసినప్పుడు దేవుడు దర్శించిన సందర్భాలు ఉన్నాయి. చదువుకుందాం బైబిల్ గ్రంథం ఆదికాండం 25, 20వ వచనం, 21వ వచనంలో, ఆదికాండము 25వ అధ్యాయము 20, 21లో మనం చదువుకుందాము. ఇస్సాకు పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతూయేలు కుమార్తెయును సిరియావాడైన లాబానును సహోదరైన రిబ్కాను పెండ్లి చేసుకున్నప్పుడు 40 సంవత్సరములు గలవాడు, ఈడు గలవాడనే విషయాన్ని రాస్తూ వచ్చారు. అలాగనే చదువు 21లో ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను, యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య రిబ్కా గర్భవతి ఆయెను అని బైబిల్లో రాయబడి ఉంది. కనుక ఈ రెండు విషయాలను బట్టి మనం ఆలోచన చేస్తున్నప్పుడు రిబ్కా గొడ్రాలై ఉండగా ఆమెకు సంతానం లేని సమయంలో, గర్భఫలము లేనటువంటి సమయంలో ఆలోచించి 20 సంవత్సరాలు నెట్టుకుంటూ వస్తుంది. 15 దాటిపోయినాయి బహుశా అప్పటికి. ఈ సమయంలో ఆలోచన వచ్చి దేవునికి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడంటే అతని ప్రార్థన మన విని రిబ్కాని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆమె గర్భం కలిగి ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చినట్లుగా, ఆ ఇద్దరు బిడ్డలు పుట్టినప్పుడు వయస్సు సుమారుగా 60 సంవత్సరాలని బైబిల్లో రాయటం జరిగింది. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారు ఈ విషయాన్ని ఎందుకు మనం చెప్పుకుంటున్నాం, ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే 26లో ఉంటుంది అతనికి 60 సంవత్సరాల వయస్సు అనేటువంటి విషయం. ఎందుకు ఈ విషయాన్ని మాట్లాడుకుంటున్నాం ఆలోచన చేస్తే ఈ రోజుల్లో చాలా పెద్ద సమస్య ఏమిటి అని ఆలోచన చేస్తే, వివాహమైన తర్వాత సంతానం చక్కగా బిడ్డలు కలిగితే చాలా సంతోషం.
బిడ్డలు కలగలేదనుకోండి, అక్కడ పెద్ద ప్రాబ్లమ్స్ వస్తున్న సందర్భాలు ఉన్నాయి. ఈ రోజుల్లో అన్ని జనులంటే ఏమో దేవుని తెలియక, వాళ్ళు వాక్యము తెలియక, దేవుని శక్తి తెలియక, భార్యాభర్తల యొక్క దేవుడు ఏర్పాటు చేసిన విధానాలు ప్రమాణాలు తెలియక వాళ్ళ ఇష్టానుసారంగా ఏదో ఉంటున్నారు. దేవుణ్ణి కలిగి వివాహంలో ప్రమాణాలు చేసి కడ వరకు చివరి వరకు నీకు నేను నాకు నువ్వు తోడుకుంటున్న ప్రమాణాలు చేసుకొని కూడా ఈ వివాహమైన తర్వాత సంతాన విషయంలో చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎడబాటులు ఎక్కువైపోతున్నాయి, సమస్యలు ఎక్కువైపోతున్నాయి, భయంకరమైనటువంటి ఆలోచనలతోటి ముందుకెళ్తున్నటువంటి ప్రజలు ఉన్నారు. కనుక నీ ప్రజలు మన క్రైస్తత్వంలో యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు అలాంటి స్వభావాలు ఉండకూడదు. ముఖ్యంగా మనం ఎలాంటి స్వభావాలు కలిగినటువంటి వారు ఉంటున్నారంటే, వివాహమైన తర్వాత పిల్లలు పుట్టకపోతే, అంటే అది 5 సంవత్సరాలు కావచ్చు, 6 సంవత్సరాలు కావచ్చు, 10 సంవత్సరాలు కావచ్చు, వివాహమైన తర్వాత పిల్లలు పుట్టకపోతే భర్త మంచివాడని ఏం చేసేవాళ్ళు తెలుసా? ఆ రోజుల్లో తనకి సహోదరి ఎవరన్నా చెల్లెలు కనుక ఉన్నట్లయితే, బావ మంచివాడు మా, చాలా మంచి లక్షణాలు కలిగిన వాడు, అక్క కనుక సర్దుకుంటుంది, మరి వాళ్ళ పిల్లలు లేకపోతే అక్క జీవితాంతం ఇబ్బంది అయిద్ది, కనుక నువ్వు బావని వివాహం చేసుకుంటే అక్కకు కూడా కాస్త పిల్లలను సమకూర్చినట్టు మీరిద్దరైతే పోట్లాడుకోవటాలు అక్కకి ఇబ్బంది ఉండదు, నీకు ఇబ్బంది ఉండదు అని చెప్పి అట్లా వాళ్ళకి నచ్చజెప్పి వివాహం చేసేటువంటి పద్ధతులు గత కాలంలో ఉన్నాయి. గత కాలంలోనే కాదు, శారాకి దేవుడు చెప్పిన సమయం ఉన్నప్పటికీ కూడా ఆమె సహించలేకపోయింది, ఓర్చుకోలేక తన దాసిని భార్యగా అబ్రహాము గారికి ఇచ్చింది. సంతానం కలిగిన తర్వాత సమస్యలు వేరుగా ఉన్నాయి. మొదటగా ఉండే ఆలోచన వేరు, జరిగిన తర్వాత ఆలోచన వేరు. అలాగే ఇక్కడ కూడా ఈ రోజుల్లో కానీ పూర్వకాలంలో కానీ ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటంటే, అబ్బాయి మంచివాడైతే, గుణవంతుడైతే, మంచి ఉద్యోగం కనుక ఉన్నట్లయితే ఏమంటారంటే చెల్లెల్ని సెట్ చేసేసి, అంటే మరదల్ని తనకిచ్చి వివాహం చేసేటువంటి కార్యక్రమాలు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కొనసాగుతూనే ఉన్నాయి. అది అందరికీ కాదు, కొన్నిసార్లని. రెండో విషయం ఏమిటంటే, పిల్లలు పుట్టలేదని చాలామంది చేసే ఘోరమైనటువంటి విషయాలు ఏమిటంటే విడాకులు ఇచ్చేటువంటి వారు. ఏమికి పిల్లలు పుట్టదంట, డాక్టర్స్ దగ్గర మేము చెక్ చేయించేసేసాము, లోపము అబ్బాయిలు ఏమి లేదు, అంతా అమ్మాయిలు అంట, మా వంశం ఇంతే అంతరించిపోవాలా అని చెప్పేసి ఆమె మాకొద్దని చెప్పేసేసి విడాకులు ఇచ్చేటువంటి పరిస్థితి. ఇంకా ఆలోచన చేస్తే భర్తలు, అత్తలు, ఆడబిడ్డలు పూరా ఇంటిలో. చాలా జాగ్రత్తగా గమనించాలి. అది ఎన్నాళ్ళు ఎమ్మటి అత్తను ఎట్టో సర్దుకొని ఏముందిలేమా పుడతారులే ఎందుకు ఆమెని అని అంటున్నప్పటికి కూడా ఏంట్రా 10 సంవత్సరాలు అయితే లేదా 6 సంవత్సరాలు అయితే ఇంకెంతకాలం ఉండాలి, అసలు పుడతారో లేదో ఇంకో దాన్ని చేసుకో.
అని ఒత్తిడి వస్తూ ఉంటుంది. ఈ ఆడబిడ్డలు అంటే అతని చెల్లెలు ఏం చేస్తారు, అక్కలు ఏం చేస్తారంటే, ఏంటి అనయ్య లేక ఏంటి తమ్ముడు ఎన్నాళ్ళు ఉంటావు ఎలాగా, పిల్లలు లేకుండా ఏమీ లేకుండా అసలు పుడతారో లేదో, ఏందో సంగతి చూస్తే డాక్టర్లు చూపిస్తేనో అంతా నువ్వు బాగానే ఉన్నావు, ఆమె తేడా అంటున్నారు అని చెప్పి ఇంక సూటిపోటు మాటలు. ఆ ఇంట్లో ఉన్నటువంటి కోడలు లేక భార్య వదిన అనబడినటువంటి ఆమె ఈ మాటలకి సగం చచ్చిపోయింది. తన జీవితం మీద నిరాశ, ఆశ అనేది కోల్పోతుంది. ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి పరిస్థితులు ఆ రోజుల్లో జరిగినాయి, ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఉన్నాయి. అవసరమైతే విడిచిపెట్టి ఇంకో దాన్ని చేసుకుందా అనేటువంటి మాటలు వస్తున్నాయి. ఇంకా మూడో విషయంలోకి వస్తే, వివాహమైన తర్వాత ఒకవేళ పిల్లలు పుట్టడం ఆలస్యమైతే ఒక లెక్క చెప్తారు. ఏమని చెప్తారో తెలుసా? ఇదిగో ఇది 4వ సంవత్సరము, ఇది 5వ సంవత్సరము, ఈ సంవత్సరం లేక వచ్చే సంవత్సరం లోపు పిల్లలు పుట్టకపోతే విడిచిపెట్టాల్సిందేగా, పుడితే పుట్టారు, లేకపోతే అవసరం లేదు అని ఒక జడ్జిమెంట్ లాగా తీర్పులు తీర్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకవేళ ప్రభువుని నమ్ముకొని ఇస్సాకు వల్ల మంచి భర్త, మంచి విశ్వాస అంటే అతని వల్ల మంచిగా ప్రార్థన చేస్తే, ప్రభువా నా భార్య నా నుంచి నా తల్లి లేక నా సోదరులు వేరు చేయాలనుకుంటున్నారు నాయన, ఆమెను దర్శించి కాస్త గర్భాన్ని దయచే ప్రభా, సంతానం దయచే నాయన అని ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించి ఒక బాబును పాపను ఇస్తే ఆ కార్యక్రమం అక్కడ సంతోషంతో ఆగిపోద్ది. లేదంటే ఆమె జీవితం విషాదం, అతని జీవితం విషాదం. ఇద్దరిని విడదీసే బ్యాచ్ ఎవరంటే అత్త ఆడబిడ్డలే. వీళ్ళిద్దరు రాక్షసుల్లా తయారైపోయి ఏం చేస్తారంటే భార్య భర్తల మధ్య ఇద్దరి మధ్య కూర్చొని అంటే శూలాల్లాగా గుచ్చి గుచ్చి మంచిగా సంతోషంగా ఉన్నటువంటి వాళ్ళ కుటుంబాలు నిప్పులు పోసి నాశనం చేసేవాళ్ళు అత్త ఆడబిడ్డలే. వీళ్ళు అత్త ఆడబిడ్డల ఇంట్లో భార్యాభర్తలు సంతోషంగా ఎక్కడో ఉంటారేమో, అందరు కష్టమే కలిసిన చోట. కనుక ఇవన్నీ ఇబ్బందులు. కనుక రిబ్కా గారికి ఆడబిడ్డ పోరు లేదు, అత్త పోరు అంతకన్నా లేదు. కనుక ఇస్సాకు ఏం చేశాడంటే తన భార్యను చూశాడు. ఆమెకు సుమారుగా వాళ్ళ వివాహమై ఇదిగో 20 సంవత్సరాలు గడవబోతున్నప్పటికీ కూడా దగ్గరలో పడుతున్నప్పుడు కూడా సంతానము లేదు గనుక ఆమె దుఃఖపడుతుందేమో. ఈ విషయంలో ఇస్సాకు గారు ఏం చేస్తారంటే వాగ్దాన కుమారుడు ఇస్సాకు గారు దేవుని దగ్గర మనవి చేశాడు. ఏమన్నంటే ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను, యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య రిబ్కా గర్భవతి ఆయను అని చెప్పి బైబిల్ గ్రంథం ఆమె గర్భములో శిశువులు ఒకరితో ఒకడు పెనుగులాడిరి గనుక ఆమె అలాగైతే నేను బ్రతుకుతా అందుకని చెప్పి బాధపడి, అంటే కమలలు పుట్టినట్టుగా బైబిల్లో కనబడుతుంది.
కనుక దేవుని బిడ్డలైనటువంటి వారము, భర్త అనబడినటువంటి వ్యక్తి వివాహమైన తర్వాత నీకు సంతానం ఆలస్యమైపోతే అది దానిలో లోపము, భార్యలో లోపము అనటం కాదు. నువ్వు నిజంగా క్రైస్తవుడవైతే, నిజంగా నీ భార్య మీద ప్రేమ ఉంటే, నిజంగా నువ్వు దేవుణ్ణి ప్రేమించిన వాడివైతే మోకాళ్ళు వేసి నీ భార్య కోసం ప్రార్థన చేయి. మోకాళ్ళేసి ఎప్పుడైతే భార్య కోసం ప్రార్థన చేస్తావో, మోకాళ్ళేసి దేవుని దగ్గర ఎప్పుడైతే ఆమె కోసం, సంతానం కోసం ఆమెకున్న నిందను తొలగించమని నువ్వు కనిపెట్టుకొని మొరపెట్టుకుంటావో, దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడంటే అద్భుతాన్ని చేస్తాడు. కుమారుని లేక కుమార్తెని ఎవరో ఒకరిని ఇస్తా. ఒకసారి విన్నాను నేను, కొంచెం గుర్తు నాకు విన్నట్టు. ఆయన సేవకుడు పరిచర్యకి వెళ్ళాడు. చక్కగా ఒక మంచి అమ్మాయిని చూసి వివాహం చేసుకున్నాడు. తర్వాత మనం చదువుకున్న వివాహమైన తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచేటప్పటికి సంతానం కలగలేదు వాళ్ళకి. అప్పుడు వాళ్ళ ఇంట్లో ఇలాంటి పరిస్థితి ఎదురైపోయి అత్తాడబిడ్డల పోర అలవాటు ఎదురైపోయి విడిచిపెట్టు ఆమని అనే స్థితిలోనికి వచ్చారు. ఆయన ఏం చేశాడంటే దేవుని దగ్గర ప్రాధేయపడి కన్నీరు కార్చి ప్రభుని వేడుకున్నాడు. వేడుకున్నప్పుడు జరిగిన విషయం ఏంటంటే దేవుడు ఆమెను దర్శించగా ఆమెకు సంతానం కలిగింది. అదే అందరిలాగా నా తల్లిదండ్రులు చెప్తున్నారులే, నా అక్క చెల్లెలు చెప్తున్నారులే, ఇది కాకపోతే ఇంకోటంటే తేడా వచ్చేది. వాళ్ళు మంచి దేవుని పరిచర్య చేస్తూ దేవునిలో ఎదుగుతున్నటువంటి మంచి సేవకులుగా ఉన్నారు ఈ రోజున. కనుక మనం ఎప్పుడు కూడా భార్యలో లోపము అని అనుకోవటం కంటే అది మనలో లోపం అనుకోవాలి. మనల్ని బట్టే దేవుడు ఒకవేళ భార్య గర్భాన్ని మూసాడేమో, మన జీవితంలో ఉన్న అవిధేయతలు, పురుషుల్లో ఉన్న అవిధేయతలు, భర్తలో ఉన్నటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు, లోకానుసారమైన జీవితాన్ని బట్టి విధానాలు, ఒకవేళ నిన్ను బట్టి ఆగిందోమో, యవనాన్ని బట్టి ఆ సముద్రం మీద భయంకరమైనటువంటి తుఫాను వచ్చినట్లుగా భర్తను బట్టి భార్యకి అలాంటి పరిస్థితి వచ్చిందేమో. కానీ ఏమంటారంటే భార్యను భర్తను తప్పు పట్టరు, భార్యనే తప్పు పెడతారు. అదేందో మరి వైద్యశాలకి వెళ్ళిన తర్వాత అంటారు, అమ్మ ఆయనలో ఏ లోపం లేదు, అంత ఆమెలోనే ఆమె మందులో ఆడుకోమని అంటారు. మా అందరికి ఎందుకు వస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఆయనలో ఏ లోపం లేదంట, అంతా ఆమెలోనే ఉందంట, అందుకని మందులు ఆడుకోండి అంటారు. యాడో నూటికో కోటికో ఒకళ్ళు అంటారు, ఇద్దరిలో ప్రాబ్లం మందులు ఆడుకోండి అంటారు. కనుక సృష్టికర్త అయిన దేవుడు అవేం చెప్పడు, నీలో ప్రాబ్లం లేదు, ఆమెలో ప్రాబ్లం ఉంది, ఆమెలో ప్రాబ్లం, నీలో ప్రాబ్లం చెప్పడు. నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఎవరిలో ప్రాబ్లం వస్తున్నా సరి చేస్తాడు దేవుడు. చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తాడు, శరీరంలో ఉండాల్సినటువంటి సమస్తను సమకూరుస్తాడు. చక్కటి సంతానాన్ని దేవుడు అభివృద్ధి చేసి ఆశీర్వాదకరంగా ఇవ్వటానికి ప్రభు సిద్ధం. కనుక ఇస్సాకు తన భార్యని ప్రేమించినటువంటి ఆయన ఎంతో ప్రేమ కలిగిన వాడేయండి. కన్నీరు కార్చి ప్రభు దగ్గర వేడుకున్నప్పుడు దేవుడు తన మనవి ఆలకించి భార్యకి చక్కటి ఇద్దరు కుమారుల్ని అనుగ్రహించినట్టుగా బైబిల్ గ్రంథం. కనుక ప్రతి భర్త పిల్లలు పిల్లలు పుట్టలేదని భార్యను దుఃఖపెట్టేటువంటి విషయంలో దేవుణ్ణి వేడుకోవాలి. దుఃఖపెట్టేటువంటి రీతిగా ఉండకూడదు. పిల్లలు పుట్టలేదు, నీకు పిల్లలు పుట్టలేదు అని రెండు మాటలు ఎప్పుడు అనకూడదు. కానీ ఈ విషయంలో దేవుని దగ్గర అవసరమైతే కొన్ని దినాలు కనిపెట్టుకొని, నడుము బిగించుకొని, నడుము కట్టుకొని సన్నిధిలో మనం కొన్ని దినాలు ప్రార్థన చేయగలిగితే దేవుడు అద్భుతకరమైనటువంటి కార్యము శరీరంలో అనుగ్రహించి దేవుడు వారి యొక్క సంతానానికి ఇవ్వటానికి దేవుడు కృప చూపుతాడు. ఆమెను జ్ఞాపకం చేసుకునగానే బైబిల్లో రాయబడింది. దేవుడు రాహేలుని జ్ఞాపకం చేసుకున్నాడు, దర్శించాడు. శారాను అలాగనే చేశాడు. సంసోను తల్లిగా గడిచిన దినాలు అందరూ కూడా అలాగనే చేసి వాళ్ళకు పుట్టినటువంటి హన్నా విషయంలో కూడా అంతే, వాళ్ళకు పుట్టిన సంతానము గొప్ప ప్రయోజకులయ్యారు. అందరిలాగా అల్లచిల్లరగా విలువ లేని వారిగా ఉండలేదు. దేవుడు ఉన్నతమైనటువంటి స్థితిని వాళ్ళకు అనుగ్రహించాడు. కనుకనే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు. అందుకని కీర్తన గ్రంథంలో ఒక మూడు మాటలు చెప్తూ వచ్చాడు. కీర్తన గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనంలో ఉన్నటువంటి మాట ఏమిటంటే, యెహోవా నా విన్నపం ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించుని రాయబడింది బైబిల్లో. అంటే యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. నీ భార్య సంతానం కోసము, లేక నీ భార్య ఆరోగ్యం కోసము, ఆమె ఆనందంగా జీవించడం కోసము, భార్యాభర్తల మధ్య ఎలాంటి ఇబ్బంది డిస్టర్బెన్స్ లేకుండా సంతోషంగా ఆనందంగా జీవించడం కోసము, ఎలాంటి ఒత్తిడి లేకుండా, ఒక పూట ఉన్నా ఒక పూట లేకపోయినా కోపతాపాలు ఎలాంటి విషయాల్లో కూడా చక్కగా ఉండటానికి ప్రభు సమాధానం ఇవ్వటానికి ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తే ఆయన ఏం చేస్తాడంటే అద్భుతకరంగా కార్యం చేస్తాడు. అన్నాడు కదా, యెహోవా నా విన్నపం ఆలకించున్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును. నా విన్నపం అంటే చెప్పుకున్న మాటలు విన్నాడంట. నేను చేస్తున్న ప్రార్థన అంగీకరించాడని చెప్తుంది బైబిల్ గ్రంథం. ఇంకా కొంచెం ముందుకు మనం ఆలోచన చేస్తే 54వ కీర్తనలో కూడా ఒక మాట అంటాడు. ఏమంటాడంటే ఆ 54 2వ వచనంలో రాయబడిన మాట ఏమంటాడంటే, దేవా నా ప్రార్థన ఆలకింపుము, నా నోటి మాటలు చెవిని పెట్టుము అంటున్నాడు భక్తుడు. తను చేస్తున్న ప్రార్థనలో పదాలు ఏమంటున్నాడంటే, దేవా నా ప్రార్థన ఆలకింపుము. ఎవరి గురించి చేస్తున్నాడు? భర్త భార్య గురించి ప్రార్థన చేస్తున్నాడు. దేని గురించి ప్రార్థన చేస్తున్నాడు? గర్భఫలం గురించి ప్రార్థన చేస్తున్నాడు. భర్త ప్రార్థన చేస్తూ దేవా నా ప్రార్థన ఆలకింపుము. భర్త ప్రార్థన చేస్తూ నా నోటి మాటలు చెవుని పెట్టుము, కాస్త వినిపించుకో నాయన. కొన్ని మిలియన్స్ కోకొల్లలు కలిగినటువంటి ప్రజలు నీకు ప్రార్థన చేస్తున్నారు. అందులో నలుసు లాంటి వాడిని నేను. నా కుటుంబంలో కలిగిన చిన్న సమస్య అది నీ దృష్టికి చాలా చిన్న సమస్య. అది నాకు పెద్దదవ్వచ్చేమో కానీ నా దృష్టికి స్వల్ప విషయమే. దయచేసి ఒక్కసారి మా వైపు చూసి నా కుటుంబంలో ఉన్నటువంటి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిని నువ్వు సరిచేయి అని చెవిని పెట్టుకో, ఈ మాటని వినుదేవా అని ప్రార్థన చేస్తే దేవుడు వింటాడనేటువంటి విషయాన్ని పైన చదువుకునే విషయంలో కూడా యెహోవా నా ప్రార్థన అంగీకరించిన, చేసిన మనవే ఇష్టపడ్డాడంట, సరే చేస్తాను అనే మాట కూడా చెప్పాడంట. కనుకనే దేవుని బిడ్డలైనటువంటి వారం ఇస్సాకు వలె మంచి భర్తలుగా ఉన్నటువంటి ప్రతి వారు కూడా ఒకవేళ భార్యలో ఇబ్బందికరమైన పరిస్థితి, సంతాన ప్రాబ్లమ్స్ ఉంటే ఎవ్వరు కూడా వాళ్ళని ఏమీ కూడా అనవద్దు. ఇది నన్ను బట్టేనేమో, ఇది నా పరిస్థితులను బట్టినో, దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడేమో అనుకోవాలి. ఆలస్యం అయ్యే కొందు అద్భుతం జరుగుతుంది. దేవుడు కనులు ఖచ్చితంగా నీ మీద ఉన్నాయేమో. అబ్రహాముకు సంతానం ఆలస్యమైంది, అందరికి ఆలస్యం కావాలని కాదు. కానీ అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయిపోయాడు. విశ్వాసులకు తండ్రి అయినటువంటి అతని కుమారుడు ఇస్సాకు గొప్ప ప్రయోజనకరమైన వాగ్దాన కుమారుడు అయిపోయాడు. తనకు పుట్టినటువంటి కుమారులు ఏశావు యాకోబుల్లో చూస్తే యాకోబు అద్భుతకరమైన భక్తుడిగా మార్చబడ్డాడు. ప్రభు అతను వాగ్దానం చేశాడు. యాకోబులో సుమారుగా 12 మంది కుమారులు వస్తే వాళ్ళు ఇశ్రాయేలీలుగా మార్చబడ్డారు. వాళ్ళంతా కూడా ఇవాళ ఇస్రాయేల్ దేశమే గొప్పగా ఉంది. అక్కడున్న టెక్నాలజీ కానీ వాళ్ళకున్న తెలివితేటలు కానీ ఎవ్వరికీ లేవు. దేవుడు అంత మేధస్సు, అంత గొప్పతనం, అంత తెలివితేటలు వాళ్ళకి ఇచ్చాడు. మరి మనకు లేవే. కనుక దేవుని సహాయము ఆ విధంగా ఉంటుంది అక్కడ. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారి విషయాన్ని గమనించాలి. 39:12 కీర్తనలు అంటాడు కదా, 12వ వచనంలో 39 అధ్యాయం కీర్తనలో, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూచి మౌనంగా నుండకము, నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను, నా పితరులు అందరి వలె నేను పరవాసినై ఉన్నాను, పరవాసినై ఉన్నాను అన్నాడు. భక్తుడు మాట్లాడుతూ నా ప్రార్థన ఆలకించుము యెహోవా, సృష్టికర్త అయినటువంటి దేవా, దయచేసి నాయన దూతల సమూహం స్తుతించబడుతున్నట్టు పరిశుద్ధుడా, నిత్యం ఆనంద గానాలతో నిన్ను కీర్తిస్తున్నారయ్యా. పరలోక రాజ్యంలో నిత్యం గానాలు ప్రతిగానాలు చేయుచుని మహిమపరుస్తున్న పరిశుద్ధుడా, మహిమ పొందుతున్న దేవుడా అని చెప్పి ఆయన ఏమంటున్నాడంటే, నా ప్రార్థన ఆలకించుము, నా మరొక చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూసి మౌనంగా నుండకము. కన్నీళ్లు కార్చి కన్నీళ్లతోటంట భక్తుడు ప్రార్థన చేశాడంట. నా కన్నీళ్లు చూసి మౌనంగా నుండకము, నీ దృష్టికి అతిథి వంటి వాడని. అంటే దేవుని దృష్టికి భక్తుడు అతిథి వంటి వాడినట. అంటే అతిథి వచ్చినప్పుడు ఆ వ్యక్తిని ఎంతో మర్యాదగా రాగానే కాళ్ళకి నీళ్ళు ఇస్తాం, ఒక మంచి కుర్చీ వేస్తాం, లేక మంచం వేస్తాం, కూర్చో బ్రదర్, కూర్చో సిస్టర్ అంటాం, వాళ్ళకి మంచి ఆతిథ్యం ఇస్తాం, మంచిగా వాళ్ళని చూసి మళ్ళీ తర్వాత సాగనంపుతాం. అతిథులను చాలా గౌరవంగా చూస్తాం. అలాగనే బైబిల్ గ్రంథంలో కూడా అతిథి విషయంలోకి వచ్చేటప్పటికి అద్భుతకరమైనటువంటి రీతిగా గౌరవిస్తున్న సందర్భాన్ని జ్ఞాపకం చేసుకున్న భక్తుడు ఏమంటున్నాడంటే, నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను, మా పితరులందరి వలె నేను పరవాసినై ఉన్నాను. చూసారా భక్తుడు ఎలాంటి విషయాలు. కనుక మనం ఇలాంటి ప్రార్థనలు పట్టుకొని మనకు కలిగినటువంటి సంతోషంలోనో, సమస్యల్లోనో, దుఃఖంలోనో, ఆవేదనలోనో, ఏ స్థితిలో ఉన్నాను ప్రార్థన చేయి.
దేవుడు అద్భుతకరంగా మన జీవితాల్లో వెలిగిస్తాడు. ప్రార్థనా దీపాన్ని, ప్రార్థన యొక్క ధూపాన్ని దేవుడు అద్భుతకరంగా ఆశ్చర్యకరంగా మన జీవితాల్లో చేయటానికి ప్రభు ఎంతో సిద్ధంగా ఉన్నాడు. కనుకని ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి మనము ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని మొదటగా చూస్తే ఈ లోకం సంబంధించినటువంటి ఆ యొక్క స్త్రీల మీద, అంటే వివాహం పిల్లలు పుట్టినటువంటి వారి మీద ఉన్నటువంటి ఆ బాధాకరమైన పరిస్థితులను తీసివేయాలి. మొదటిది మనం చెప్పుకున్నాం, వివాహమైన తర్వాత పిల్లలు పుట్టకపోతే వాళ్ళు వివాహం చెల్లెళ్ళిచ్చి వివాహం చేసేటువంటి ఆనవాయితీ ఉంది. కనుకనే పిల్లలు పుట్టలేదు మరదలు వస్తుంది అనుకోవడం కాదు. ప్రభు దగ్గర దేవుని బిడ్డవై అంటే నా భార్యకి ఎందుకని ప్రభు, నాకు ఎందుకని రావటం లేదని చెప్పి బిడ్డల విషయమై ప్రార్థన చేస్తే దేవుడు ఎందుకు అనేటువంటి జవాబిస్తాడు. మాట్లాడే దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం, మనకి కార్యాలు చేస్తే దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. పిల్లలు పుట్టలేదని చెప్పి విడాకులు ఇచ్చేయమని చెప్పి అత్త ఆడబిడ్డలు పోరు ఉంటుంది చాలా గృహాల్లో. దయచేసి వాళ్ళ మాట వినొద్దు. వాళ్ళు నీ జీవితంలో కొంతకాలమే, వివాహం అయ్యేదాకా వాళ్ళ బాధ్యత. నీతో కలకాలము 100 సంవత్సరములు దేవుడిచ్చిన ఆయుష్కాలము కష్టసుఖాల్లో పాలు పంపులు భాగస్వామిగా నడిసేటువంటి ఆమె, తోడుండేటువంటి ఆమెను విడిచిపెట్టుకోవాలని కలలో కూడా ఎప్పుడు ఏ పురుషుడు ఊహించుకోకూడదు. సంతానం ఉండొచ్చు, లేకపోవచ్చు. లేకపోతే సంతానం లేనంత మాత్రాన మనం చూస్తున్నప్పుడు అనాథ స్థలంలో చాలామంది తల్లిదండ్రులు లేని బిడ్డలు ఉంటారు. నీలో ప్రేమ ఉంటే వాళ్ళు ఆదరించే శక్తి ఉంటే వందల మందిని బిడ్డలు అవుతారు వాళ్ళని. దేవుడు అలాంటి వారిని ఆదరిస్తే ఇంకా ఏమంటాడు తెలుసా? నాకు సహాయం చేసినట్టే అంటాడు. కనుకనే ఆలోచన చేసి ఈ విషయాల గురించి ఏదో ఇన్ని సంవత్సరాలైనా పుట్టలేదు అని వాళ్ళు అనేక, ఎందుకంటే ఒకరికి సమయం ఇచ్చే రీతిగా ఉండకూడదు. మనం మంచి ప్రార్థనలో ఉండాలి. ఇస్సాకు చేసినటువంటి ప్రార్థన మనం చేయగలిగినప్పుడు దేవుడు గొప్పగా మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. కనుక ఇస్సాకు గురి చేసిన ప్రార్థన లేక దేవునిని వేడుకునే సందర్భాలని ఈ రోజున మనం విన్నాం. రేపటి రోజున మరొక ప్రార్థనా విధానంతో మరొక భక్తుడు చేసిన ప్రార్థనతో మళ్ళీ మనం కలుద్దాం. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు స్తోత్రములు తండ్రి. అద్భుతకరుడివి, ఆశ్చర్యకరుడు, మహాగణుడివి నాయన, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి పరిశుద్ధుడివి. పరిశుద్ధ గ్రంథంలో గొడ్రాలు అనబడినటువంటి ప్రతి స్త్రీని దర్శించిన ఆయన వాళ్ళకి సంతానం ఇచ్చావు, హన్నాకు సంతానం ఇచ్చావు దేవా. సమూయేలు యొక్క తల్లిగారికి మానవ భార్యకి నాయన సంతానం మీరు అనుగ్రహించారు తండ్రి. అలాగని చూస్తున్నప్పుడు రాహేలు కూడా గొడ్రాలయ్యుండగా ఆమెను మీరు జ్ఞాపకం చేసుకున్న సంతానం ఇచ్చారు. జెకర్యా భార్య అయినటువంటి ప్రభా ఆమెను మీరు దర్శనం వృద్ధాప్యమందు సంతానం మీరు అనుగ్రహించి శారాను దర్శించారు ప్రభా, రెబెకాను దర్శించారు. ఇలాగ బైబిల్ గురించి చాలామంది స్త్రీలనైనా అద్భుతకరమైనటువంటి రీతిగా మీరు దర్శించి వారికి సంతానం అనుగ్రహించిన పరిశుద్ధానికి స్తోత్రములు తండ్రి. ఇదిగో నీ బిడ్డలమైనటువంటి వారు ప్రభు, ఈ మాటలు వింటున్నటువంటి వారు చాలామంది ఉండొచ్చు కానీ ప్రభా, ఇలాంటి సమస్యలు ఉంటే ప్రభా వారి మధ్య నీ గొప్ప కృపని ప్రేమను కుమ్మరించి అద్భుతం జరిగించిన ఆయన ఈ మాటల ద్వారా ఆదరణ ప్రభా నాయన ఆత్మ సంబంధమైనట్లు కృప మేలు పొందుకున్నట్లుగా మీరే కృప చెప్పి ఈ రోజున నీ బిడ్డల కోసం మీరు మాట్లాడి మేము విశ్వసిస్తుండగా అటు అద్భుతం ఆశ్చర్య మహత్కారం జరిగి ఈ మాటలు ఎందుకు ప్రభా, ఇవి నీ మాటలు గనక విశ్వాసం వచ్చి వారిలో విశ్వాసం గ్రహించి వారిని స్వస్థపరిచాడు ప్రభు పౌలు గారు. కనుక ఈ మాటలు విని విశ్వాసం ప్రతి వారిలో అద్భుతకరమైన కార్యం జరిగించి మహిమ పొందుకొనమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.